అధ్యక్ష, గౌరవ సభ్యులు, జియో వన్ వన్ సెవెన్ గురించి కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. నేను పాదయాత్రలో హామీ ఇచ్చాను, జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కొంచెం వివరాల్లోకి నేను వస్తాను అధ్యక్ష. కానీ G O one one seven alternative రావాలంటే చాలా చర్చ జరగాలని ప్రతి ఫ్రైడే కమిషనర్ గారు యూనియన్స్ని కలుస్తున్నారు. It is a fact. నేను విద్యాశాఖ మంత్రిగా ఐదున్నర గంటలు నాన్ స్టాప్ యూనియన్స్తో కూర్చున్నా, చర్చించా. Ninety nine percent of the issues we resolve there. అక్కడనే తొంభై తొమ్మిది శాతం సమస్యలు పరిష్కరించారు. బొత్స గారు ఈరోజు లేరు ఇక్కడ హౌస్లో, వెళ్ళిపోయారు జంప్. ఆయన ఉంటే అడుగుండారు, మీరు ఎన్నిసార్లు కూర్చున్నారు యూనియన్స్తో? ఆనాడు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ఒక వ్యక్తి ఎన్నిసార్లు యూనియన్స్ కూర్చున్నారని ప్రశ్నించాలనుకున్నా ఆయన లేరు అధ్యక్ష. అధ్యక్ష, ఏకపక్ష నిర్ణయాలు మేము తీసుకోము. అగైన్ I want reiterate, మేము ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవట్లేదు. ఉపాధ్యాయులతో చర్చిస్తాం, ప్రజల్లో డిస్కషన్ జరగాలి. ఎవరైతే శాసనసభ్యులుగా సభ్య సభ్యురాలుగా వచ్చారో వాళ్ళందరితో కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయాలు అనేది మన ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. అధ్యక్ష, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఎందుకు రద్దు చేశారండి? గత ప్రభుత్వం పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేసింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏకంగా మిడ్ డే మీల్స్ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. తిరిగి అది మేము ప్రారంభించాం అధ్యక్ష. అధ్యక్ష, పెద్ద పెద్ద మాటలు చెప్తారు అధ్యక్ష, టోఫెల్, ఐబీ, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు చెప్తారు అధ్యక్ష. ఇక్కడ I want clarify that today అధ్యక్ష. మీరందరూ నమ్మరండి, ఐబీకి ఎలాంటి డీటెయిల్స్ లేకుండా పదిహేను కోట్ల ప్రాజెక్ట్ అప్పగించారు. ఫిఫ్టీన్ క్రోర్స్ ఖర్చు పెట్టారు. ఆ రిపోర్ట్ చదివా. అది ఎక్కడో స్కూల్ పెట్టేదాం కాదు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ పైన ఫీడ్బ్యాక్ ఇచ్చేదానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. బొత్స గారు ఉంటే ఈరోజు ప్రశ్నించాడు. మళ్ళీ ఒక షార్ట్ డిస్కషన్ పెట్టండి అధ్యక్ష. విద్యాశాఖ పైన మనం అందరం చర్చించాలి అధ్యక్ష, ఎందుకంటే భవిష్యత్తు తయారు చేసేది విద్యాశాఖ అధ్యక్ష. అందుకే నేను కోరి తీసుకున్నాను అధ్యక్ష. టోఫెల్ అట్ అయిపోయింది అధ్యక్ష. సిబిఎస్ఈ గురించి మాట్లాడుతున్నారు. నేనేం చెప్పాను? సిబిఎస్ఈ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అనేది మేము పోస్ట్పోన్ చేస్తున్నాం. మేము సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. మూడు సంవత్సరాలు పడుతుంది. ఎందుకు నేను చెప్తాను, నేను కూడా సిబిఎస్ఈ ప్రోడక్ట్ అధ్యక్ష. కానీ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ చాలా టఫ్ మాకు. నేను భారతీయ విద్యా భవన్లో చదువుకున్నాను. మాకు అక్కడ యూనిట్ టెస్ట్లు ఉండేది, semifinals, pre finals, mock finals అన్ని పెట్టుకుని మేము వెళ్ళేవాళ్ళం అధ్యక్ష. గత ప్రభుత్వం ఎన్ని చేయలేదు, ఉపాధ్యాయులకి బేసిక్ ట్రైనింగ్ ఇవ్వలేదు, మోడల్ ఎగ్జామినేషన్ మోడల్ మార్చలేదు అధ్యక్ష. దానివల్ల మేము ఎగ్జామ్స్ నిర్వహిస్తే, మాక్ టెస్ట్ నిర్వహిస్తే తొంభై శాతం మంది పిల్లలు ఫెయిల్ అయ్యారు అధ్యక్ష. నాకు ఎక్కడ భయం కలిగిందంటే అధ్యక్ష, ప్రత్యేకంగా ఆడపిల్లలు ఫెయిల్ అవుతే సోషల్ ఇష్యూస్ వస్తాయి, చిన్న వయసులో పెళ్లి చేస్తారని భయపడ్డాను అధ్యక్ష. ఇప్పుడు విద్యాశాఖలో కొన్ని నిర్ణయాలు, సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు బాగా ఆచితూచి ఆలోచించి చర్చించి తీసుకోవాలి. నేను గత గతంలో పంచాయతీరాజ్